అందరికీ నమస్కారం. ఉదయం టిఫిన్లోకి ఒక పచ్చడి, భోజనంలోకి ఒక పచ్చడి చేసే అవసరం లేకుండా టిఫిన్తో పాటు అన్నంలో కలుపుకొని తినడానికి కూడా ఎంతో రుచిగా ఉండి హెల్తీగా చేసుకోగలిగే ఈ పచ్చడి కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల నూనె వేసి కాగిన తర్వాత రెండు స్పూన్ల ధనియాలు, ఐదారు ఎండుమిర్చీలను కట్ చేసిన ముక్కలు, అర స్పూను జీలకర్ర వేసుకున్న తర్వాత పావు కప్పు పుచ్చగింజల్ని వేసుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. సాధారణంగా మనం పచ్చళ్ళు చేయడం కోసం పల్లీలు కానీ నువ్వులు కానీ పుట్నాలు ఇలాంటివన్నీ వాడుతూ ఉంటాం. కానీ వంటికి చలువ చేయడంతో పాటు పిల్లల్లో జ్ఞాపకశక్తిని పెంచే ఈ పుచ్చగింజలను రెగ్యులర్గా వాడుకోవడం చాలా మంచిది. ఎండుమిర్చీలు కూడా సరిగ్గా వేగేలా ఇలా ప్యాన్కి కొంచెం అంటించినట్లుగా వేయించి ఇలా అన్నీ చక్కగా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. అయితే ఇవి మాడిపోకుండా అలాగే పచ్చిదనం లేకుండా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత కడాయిలో రెండు స్పూన్ల నూనె వేసి కాగిన తర్వాత తినే కారానికి తగ్గట్టు పది వరకు పచ్చిమిర్చిలను కట్ చేసిన ముక్కలు కూడా వేసుకోవాలి. పచ్చడికి మంచి రంగుతో పాటు రుచి కూడా రావడం కోసం ఇక్కడ నేను ఎండుమిర్చి పచ్చిమిర్చి కలిపి వాడుతున్నాను. మీరు తినే కారానికి తగ్గట్టు రెండింటినీ కలిపి అడ్జస్ట్ చేసుకోండి. మంట లో ఫ్లేమ్లో ఉంచి వీటిని ఈ విధంగా వేయించిన తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసి వీటిని కూడా రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి మరీ ఓవర్గా వేయించాల్సిన అవసరం లేదు, కానీ పచ్చిదనం లేకుండా కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత ఇందులో అడుగున మిగిలిపోయిన నూనెలో తాలింపు వేసుకోవాలి. ఒకవేళ నూనె లేనట్లయితే మరొక స్పూన్ నూనె వేసి తాలింపు వేసుకోవచ్చు. నూనె కాగిన తర్వాత ఒకటి రెండు స్పూన్ల వరకు మినప్పప్పు, అర స్పూను ఆవాలు వేసి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి తాలింపు వేసుకోవడమే. ఇక్కడ నేను తాలింపు కోసం ఈ రెండింటిని మాత్రమే వేస్తున్నాను. మీకు కావాలంటే పచ్చిశనగపప్పు లాంటివి కూడా వేసుకోవచ్చు. ఇలా వేగిన తాలింపుని స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన పుచ్చగింజల్ని ఎండుమిర్చీలని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని నీళ్లలో నానబెట్టి నీళ్లతో పాటుగా ఈ చింతపండుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన కొబ్బరి ముక్కల్ని కూడా వేసి ఇదంతా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు మనకి కావలసిన కన్సిస్టెన్సీకి తగ్గట్టు అవసరమైతే కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకున్నట్లయితే ఇడ్లీ దోశలతో పాటు అన్నంలోకి తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా వేయించుకున్న తాలింపులో ఈ పచ్చడంతా వేసి ఒకసారి కలుపుకొని అన్నంలో తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ మంచి రుచిగా ఉండడం కోసం కొన్ని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి ఒకసారి కలిపి సర్వ్ చేసుకోవడమే. ఇడ్లీ దోశ అన్నంతో మాత్రమే కాకుండా జొన్న రొట్టెలు లాంటి వాటిలో కూడా ఎంతో రుచిగా ఉండి సింపుల్గా హెల్తీగా చేసుకోగలిగే ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.